నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తిరుమలలో లడ్డూ కౌంటర్లో అగ్ని ప్రమాదం, దానికి గల కారణాలు ఏంటనేది ఇంకా తెలియరాలేదు. కానీ చెప్తున్నటువంటి మనం మనకు అందినటువంటి సమాచారం ప్రకారం షార్ట్ సర్క్యూట్ జరిగి అగ్ని ప్రమాదం జరిగింది. అందువల్ల లడ్డూ కౌంటర్లను ప్రస్తుతాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నాం, భక్తులకి అంతరాయం కలిగినందుకు అన్యథా భావించొద్దు అనేటటువంటి సందేశం అయితే బయటకు వచ్చింది. కానీ అసలు ఏంటిది? తిరుపతిలోనే తిరుమలలోనే ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగల, ఎప్పుడూ జరగల. ఎందుకంటే మనకు తెలిసి తిరుపతి తిరుపతిలో కానీ తిరుమలలో కానీ యావత్ ప్రపంచం ఉలిక్కిపడే విధంగా జరిగినటువంటి ఘటనలు కానీ, అక్కడ ఒక్క ప్రాణం అస అసందర్భమైనటువంటి కార్యక్రమాల వల్ల, అంటే ఊహించినటువంటి పరిణామాల వల్ల జరిగినటువంటి అంశాల్లో కానీ ఏమాత్రం ఒక్క ప్రాణం కూడా కోల్పోయినటువంటి దాఖలాలు ఇంతవరకు లేవు. అలాంటిది ఈ సంవత్సరంలోనే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రెండు సంవత్సరాల్లోనే ఒకటి తిరుమల లడ్డు విషయం కానీ, రెండు నిన్న జరిగినటువంటి తోపులాట, వైకుంఠ ఏకాదశి జరిగినటువంటి తోపులాటలో సంఘటనలు కానీ, లేకపోతే జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ఇది లడ్డు కౌంటర్ షార్ట్ సర్క్యూట్ కానీ, ఇవి చాలా సూక్ష్మమైనటువంటి అంశాలు. భక్తులలో ఒక భిన్నమైనటువంటి ఆలోచన వచ్చేటటువంటి పరిస్థితి, అసలు ఎందుకు జరుగుతుంది, ఎక్కడ లోపం ఏంటి అనేటటువంటి ఒక అభద్రతా భావానికి గురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తక్షణమే టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి పాలక మండలి కానీ, ఉద్యోగులు కానీ డైలీ తిరుమలలో మానిటరింగ్ అనేది ఉంటుంది. సో మానిటరింగ్ ఉన్నా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే ఎక్కడ లోపం ఉన్నదన్నది వాళ్ళు గ్రహించాలా. సో మళ్ళా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే దీన్ని కేర్లెస్గా చూడడం వల్ల ప్రభుత్వానికి కూడా నష్టం కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రకరకాల ఊహాగానాలు వెళ్తాయి. అక్కడ జరిగింది ఏంటి వాస్తవం పక్కన పెట్టేస్తే ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ జరిగింది ఆవగింజంతైతే బయటకు వచ్చేటటువంటి అంశాలు కోడిగుడ్డంత అవుతాయి. దానివల్ల భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్లస్ భక్తులు అధైర్యపడేటటువంటి పరిస్థితి ఉంటుంది.
కాబట్టి తిరుమల యొక్క పవిత్రతను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రభుత్వం చేత నిర్మించబడినటువంటి, నియమింపబడినటువంటి పాలక మండలి మీద కూడా ఉంటుంది. సో అక్కడ పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఇలాంటి ఘటనలు జరగకుండా డైలీ మానిటరింగ్ అనేది ఒకటి ఉంటుంది నాకు తెలిసి. సో మానిటరింగ్ లోపమా లేకపోతే నిర్లక్ష్యమా ఏంటి అన్నది అది వాళ్ళు ప్రక్షాళన చేసుకోవాలా. అంతే తప్ప భక్తుల యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత టీటీడీ చైర్మన్ మీద ఉంటుంది. ఆయన కింద ఉన్నటువంటి మండ పాలక మండలి మీద సభ్యుల మీద ఉంటుంది. ప్లస్ అక్కడ ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగుల మీద కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ అంశాలు సున్నితమైనటువంటి అంశాలు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది. Thank you.